హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు ఆరాధ్య అండి. ఆరాధ్య గారి వయసు వచ్చేసి 33 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 60 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.6 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉంటారండి. ఆరాధ్య గారు గోవాలో ఉంటానని చెప్పారండి. తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారంట. నెలకి 1,25,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఇంకా మ్యారేజ్ కాలేదని చెప్తూ ఉన్నారు. తను ఒక మంచి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అంటూ తెలియజేస్తూ ఉన్నారు. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ ప్రతిరోజు చూస్తూ ఉండేవారంట. అందుకే తను మ్యాట్రిమోనీని సంప్రదించారండి. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి 70 లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారండి. తనను చేసుకునే అబ్బాయికి ఆస్తులేమి లేకపోయినా పర్వాలేదు అని చెప్తూ ఉన్నారు. దయచేసి ఈ వీడియోని చూసిన వారు, మొదటి మ్యారేజ్ కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.